నమస్తే అండి, నేను రజాక్. ఈ వీడియోలో rohit sharma గురించి మాట్లాడదాం. ఒకప్పుడు క్రికెట్ కోసం పాల ప్యాకెట్లు అమ్మే స్థాయి దగ్గర నుంచి ఈరోజు టీమిండియాని శాసించే స్థాయి వరకు ఎదిగినటువంటి rohit sharma గురించి ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకం అనమాట. పైగా ఏంటంటే మన తెలుగోడు, వాళ్ళ అమ్మగారిది వచ్చేసి మన వైజాగ్, మన తెలుగోళ్ళు. సో కాబట్టి తను తెలుగు కూడా మాట్లాడుతుంటాడు కొంచెం కొంచెం. వాళ్ళ ఫాదర్ది వచ్చేసి నార్త్ స్టేట్స్ అనుకుంటా. సో తన గురించి చూస్తే కనుక దూకుడులో వీరేంద్ర సెహ్వాగ్ వారసత్వం, భారీ ఇన్నింగ్స్ ఆడడంలో ఆ యువ ఆటగాళ్లకు స్ఫూర్తి కలిగిస్తాడు. సిక్సర్ల సునామీ సృష్టించడంలో అతడికి అతడే సాటి. బ్యాటర్గా ముందుండి నడిపిస్తుంటాడు. అవకాశం వచ్చిన ప్రతిసారి సారథిగా వెనకుండి ప్రోత్సహిస్తాడు. అతడే team India hit man rohit sharma. ఇవాళ rohit sharma పుట్టినరోజు, ముప్పై ఏడవ సంవత్సరంలో అడుగుపెట్టాడు rohit sharma. Hit man rohit sharma Nagpur మహారాష్ట్రలో ఏప్రిల్ ముప్పైన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించాడు. అమ్మ పూర్ణిమ శర్మది విశాఖపట్నం. ఆయన తండ్రి గురునాథ్ శర్మ ఒక రవాణా సంస్థ స్టా స్టోర్ హౌస్లో కేర్ టేకర్గా పనిచేసేవారు. rohit sharma తండ్రి ఆదాయం తక్కువగా ఉండడం వల్ల బోరివలిలో తన తాత పినతండ్రులు పెంచారు. అతని మేనమామ డబ్బు డబ్బుతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక క్రికెట్ క్యాంప్లో చేరాడు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు టీమిండియాకి సారథయ్యాడు. ప్రస్తుత తరంలోని గొప్ప క్రికెటర్లలో team India captain rohit sharma ఒకరు. వన్డేల్లో మూడు డబుల్ సెంచరీలు చేసిన ఏకైక ఆటగాడిగా నిలిచినటువంటి రోహిత్ పేరిట బోలెడన్ని లెక్కలేని రికార్డ్స్ అయితే ఉన్నాయి. అయితే రోహిత్ క్రికెట్ జర్నీ అంత సాఫీగా అయితే సాగలేదు. జీవితంలో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినా సరే వెనక్కి అయితే తగ్గలేదు. చిన్నప్పుడు ఆర్థిక పరంగా ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. రోహిత్ చిన్న చిన్నతనంలో క్రికెట్ కొనుగోలు చేయడం కోసం అని చెప్పేసి, క్రికెట్ కిట్ కొనుగోలు చేయడం అని చెప్పేసి పాల ప్యాకెట్లు ఇంటింటికి డెలివరీ చేసేవాడు. ఈ విషయాన్ని టీమిండియా క్రికెటర్ మాజీ క్రికెటర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అండర్ ఫిఫ్టీన్ నేషనల్ క్యాంప్లో రోహిత్ను తాను తొలిసారి కలిశానని ప్రజ్ఞాన్ ఓజా చెప్పాడు. అప్పటి నుంచి తమ అనుబంధం కొనసాగుతుందన్నాడు. రోహిత్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాడు. క్రికెట్ కిట్ కొనుక్కోవడానికి ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో పాల ప్యాకెట్లు డెలివరీ చేశాడు. ఒకనొక సందర్భంలో అతడు ఈ విషయం చెబితే ఎంతో భావోద్వేగానికి గురయ్యాడట. ఇప్పుడు అతన్ని చూస్తే ఎంతో గర్వంగా ఉంటుందని, ఎక్కడ ప్రయా ఎక్కడో ప్రయాణం మొదలుపెట్టి ఎక్కడ దాకా వచ్చాడో కదా అని ఓజా తన స్నేహితుడిని ఉద్దేశించి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. రోహిత్ ఓజా ఓజా ఇద్దరు ఐపీఎల్లో డెక్కన్ చార్జర్స్, ముంబై ఇండియన్స్ తరపున కలిసాడారు. వీరిద్దరూ కలిసి టీమిండియా తరపున ఇరవై నాలుగు మ్యాచ్ల్లో కలిసాడారు. ఇప్పటికీ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న రోహిత్ ఐపీఎల్లో విజయవంతమైన సారథుల్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. అతడి సారథ్యంలో ముంబై ఇండియన్స్ రికార్డు స్థాయిలో ఐదు ఐపీఎల్లో టైటిల్స్ అయితే సాధించింది. అయితే ఈ సంవత్సరం మాత్రం కొన్ని ఇంటర్నల్ పాలిటిక్స్ కారణంగా రోహిత్ శర్మని ముంబై ఇండియన్ కెప్టెన్గా తప్పించారు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ఇంతకుముందు జీటీ గుజరాత్ టైటాన్స్లో కెప్టెన్గా చేసి మొదటిసారి కప్పు నెగ్గడంతో అంతకుముందు ముంబైలో ప్లే చేసినటువంటి ఆడినటువంటి హార్దిక్ పాండ్యాని మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకోవడంలో భాగంగా హార్దిక్ పాండ్యా తనని కెప్టెన్ చేయాలని కోరగా rohit sharmaని పక్కన పెట్టినటువంటి పరిస్థితి. సో దాని గురించి మనం తర్వాత ఎప్పుడైనా మాట్లాడచ్చు. rohit sharma ఒక off spinner off spin off స్పిన్నర్గా కెరియర్ని స్టార్ట్ చేశాడు. ఆఫ్ స్పిన్నర్గా కెరియర్ని స్టార్ట్ చేశాడు. చిన్ననాటి కోచ్ లార్డ్ rohit sharma batting సామర్థ్యాలు గమనించి ఇన్నింగ్స్ ప్రారంభించమని ఎనిమిదో స్థానం నుంచి అతన్ని ఓపెనర్గా పంపించాడు. ఓపెనర్గా అరంగేట్రంలోనే సెంచరీ సాధించాడు. హరీన్ గిల్స్ ఫీల్డ్ పాఠశాల క్రికెట్ టోర్నమెంట్లో సత్తా చాటాడు. ఆ తర్వాత ఫస్ట్ క్లా క్లాస్ కెరియర్లో సత్తా చాటి టీమిండియా జట్టులో చోటు సంపాదించుకున్నాడు rohit sharma. ఇక rohit sharma వచ్చేసి రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సౌత్ ఆఫ్రికాలో చేసి సౌత్ ఆఫ్రికా యాభై పరుగులు చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర ప్లే చేశాడు. అంటే రెండు వేల పది ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో సౌత్ ఆఫ్రికా మీద యాభై పరుగులు చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత అడపాదడపా రాణించిన సరైన సత్తా అయితే చూపలేకపోయాడు. దీంతో విరాట్ కోహ్లీ, సురేష్ రైనా వంటి క్రికెటర్లు దూసుకుపోయారు. rohit sharma మాత్రం ఆ టైంలో వెనకబడ్డాడు. అప్పటి వరకు మిడిల్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా ఉన్నటువంటి rohit sharma తన టాలెంట్ని చూసిన మహేంద్ర సింగ్ ధోని అతన్ని ఓపెనర్గా ప్రమోట్ చేశాడు. రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీలో ఓపెనర్గా ప్రమోట్ అయ్యాక రోహిత్ వెనుదిరిగి చూసుకోలేదు. బ్రా భారత క్రికెట్ జట్టులో కీలక ఆటగాడిగా, వైస్ కెప్టెన్గా, ఇప్పుడు కెప్టెన్గా ఎదిగాడు. వన్డేల్లో అత్యధిక స్కోర్ చేసినటువంటి వ్యక్తిగా rohit sharma నిలిచాడని చెప్పొచ్చు. ఎందుకంటే rohit sharma దాదాపు రెండు వందల అరవై నాలుగు పరుగులు రికార్డ్ని క్రియేట్ చేశాడని చెప్పొచ్చు. rohit sharma ఒక రికార్డు కాదు, రెండు రికార్డులు కాదు, ఇప్పటి వరకు చాలా రికార్డ్ రికార్డ్స్ని క్రియేట్ చేశాడని చెప్పొచ్చు. లైఫ్లో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా వెనకడుగు వేయకుండా, తన మీద ఎన్ని రాజకీయాలు చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, ఇప్పటికీ కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు, రకరకాల పేర్లు పెడుతుంటాడు పెడుతుంటారు అతనికి, వడాపావ్ అని చెప్పేసి, లేకపోతే ఫిట్నెస్తో ఉండడం అని చెప్పేసి రకరకాల మాట్లాడతాడు. కానీ rohit sharma బ్యాటింగ్లో ఒక మ్యాజిక్ ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే తను సిక్స్లు కొడతా ఉంటే మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క ఫ్యాన్, ఇండియన్లో ఇండియన్ క్రికెట్ లవర్ ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేస్తాడు. ఇది కోహ్లీ ఫ్యాన్ కావచ్చు, ధోని ఫ్యాన్ కావచ్చు, ఎవరి ఫ్యాన్ అయినా కావచ్చు, rohit sharma కొట్టేటటువంటి సిక్స్లు అంత అలవోకగా కొడతాడనమాట. ఎంత తేలిగ్గా అంటే బ్యాట్ని అలా ఊపినట్టే ఉంటుంది, వెళ్ళి సిక్స్ బౌండరీ వచ్చేసి బౌండరీ బాల్ వచ్చి బౌండరీలో కూర్చుంటుంది. సో అంత అంత గేమ్ ఆడతాడు. లైఫ్లో చాలా ఎదురు ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. సో మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ అమ్మగారిది వచ్చేసి మన వైజాగ్, తెలుగు వాళ్ళు, లైట్గా తెలుగు కూడా మాట్లాడుతుంటాడు, మరీ ఎక్కువ కాకపోయినా. సో ముందు నార్త్ బెల్ట్లో ఉండడం కారణంగా హిందీ మాత్రమే ఎక్కువగా మాట్లాడుతుంటాడు. కానీ ఫస్ట్ వచ్చేసి డెక్కన్ చార్జర్స్ వచ్చేసి తెలుగు టీం అనమాట. మన తెలుగు వాళ్ళు ఎవరో మన డెక్కన్ క్రోనికల్ అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ ఉండేది కదా, ఆ న్యూస్ పేపర్కి మందది తెలుగు న్యూస్ పేపర్ అనమాట. అంటే ఇంగ్లీష్ అయినప్పుడు కూడా తెలుగు వాళ్ళు దాని ఓనర్స్. డెక్కన్ చార్జర్స్ అని ఒక టీం అయితే చేశారు. కానీ అది కొన్ని కారణాల వల్ల పోయింది. రెండు వేల పదమూడులో సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చింది. ఆ డెక్కన్ చార్జర్స్కి మొదట మన rohit sharma ఆడాడు తెలుగు వాళ్ళ తరఫున.
ఆ తర్వాత ముంబైకి పోయాడు. ముంబైలో నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ హైట్స్కి రీచ్ అయ్యాడని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఆ, rohit sharma మీద ఎన్ని రకాల ఆ, ఒత్తిళ్ళు క్రియేట్ చేసినా కానీ చాలా సైలెంట్గా, కూల్గా, కామ్గా తన పని తను చేసుకుంటూ లైఫ్లో ఆ, అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించాడని చెప్పొచ్చు. సో rohit sharmaకి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు.